హాయ్ ఫ్రెండ్స్, నిన్న కెప్టెన్సీ టాస్క్ జరిగింది కదా, దివ్య కెప్టెన్ అయింది. ఇక్కడ తనుజకు అన్యాయం జరిగిందా లేదా, రాము అన్ఫేర్ డెసిషన్ ఇచ్చాడా, సంచాలక ఫెయిల్ అయ్యాడా అనేది ఈ వీడియోలో పూర్తి మాట్లాడతాను. అది అన్ఫేరా కాదో, తనుజకు అన్యాయం జరిగిందా లేదో, రియల్గా నిజాయితీగా దివ్య కెప్టెన్ అయింది లేదో చిన్న కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఫోటో పెడతాను, ఆ ఫోటోలు క్లియర్గా చూడండి. నేను చెప్పేదంతా కూడా ఆ ఫోటోలోనే ఉంటుంది. ఫోటో చూస్తూ వినండి. ఆ ఫోటోలో ఏముంది, లెఫ్ట్ సైడ్ స్టేజ్ మీద ఏమో తనుజ వాళ్ళు, రైట్ సైడ్ స్టేజ్ మీద దివ్య బ్యాచ్. ఇక్కడ ఏం చెప్పాడు బిగ్ బాస్, పాట ఆగే టయానికి స్టేజ్ మీద ఎంతమంది ఎక్కువ ఉంటే వాళ్ళు గెలిచినట్టు అని చెప్పాడు. పాట ఆగే టయానికి స్టేజ్ మీద గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పాట వేసారు. పాట వేసినప్పుడు నిఖిల్, డెమాన్, రీతు, మాధురి, కళ్యాణ్ తనుజ వైపు డాన్స్ చేస్తున్నారు. భరణి తనుజ పక్కనే స్టేజ్ పక్కన కింద ఉన్నాడు. దివ్య వైపు సంజన, గౌరవ్, ఇమానియల్, సుమన్ డాన్స్ చేస్తూ ఉన్నారు. చివరకు ఐదుగురు ఐదుగురు డాన్స్ చేస్తున్నారు. ఇక్కడ పాట వస్తుండగానే సంజన డాన్స్ చేస్తూ కిందకు వచ్చింది. నిఖిల్ ఎందుకు దిగాడో, నిఖిల్ చాలాసేపు ఆడాడు ఇక్కడ. నిఖిల్ కూడా కిందకు దిగాడు. డాన్స్ చేస్తూ ఉన్నారు కింద. పాట ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత సంజన వెళ్ళి దివ్య పక్కన స్టేజ్ ఎక్కింది. నిఖిల్ తనుజ పక్క స్టేజ్ ఎక్కల. ఓకే, ఇక్కడ బిగ్ బాస్ చెప్పింది ఏంటి, పాట ఆగే టయానికి స్టేజ్ మీద ఉండాలి, పాట ఆగిపోయినాక ఎక్కటం కాదు కదా. పాట ఆగిపోయినాక సంజన ఎక్కింది. అప్పటికి మాధురి ఏమంది, నిఖిల్ నువ్వు రా లోపల రా లోపల రా అంటే అట్ట కుదరదానంటే మరి సంజన వచ్చింది కదా అది ఎట్లా కుదిరిద్ది అని అడిగింది కూడా. అప్పుడు సంజన అటువైపు కింద ఉంది, ఇటువైపు నిఖిల్ ఉన్నాడు. అప్పుడు చెరొక నలుగురే ఉన్నారు. పాట ఆగిన తర్వాత సంజన ఎక్కితే అది ఎట్లా కౌంట్ అవుద్ది? దాన్ని కౌంట్ చేసి దివ్యాకి ఐదుగురు అని అనౌన్స్ చేసి రాము దివ్య గెలిచింది అన్నాడు, ఎక్కువ మంది అన్నారని. ఇక్కడ రాము క్లియర్గా చెప్తుంటే ఎవరు గెలిచారో చెప్పమన్నారు, అదే చెప్పు అని అంటుంది దివ్య, బెదిరిస్తుంది రాముని. అక్కడ రేపు నాకు సార్ ఇది చిన్న వీడియో చూపిస్తే బాగుండు. బిగ్ బాస్ చెప్పింది ఏంటి, బిగ్ బాస్ అక్కడ ఏమి అనౌన్స్ చేశాడు, రాము నిర్ణయం ప్రకారం దివ్య గెలిచింది అభినందిస్తున్నాను. రాము నిర్ణయం ప్రకారం, రాము సొంత నిర్ణయం అది. మరి సంజన కింద ఉంటే ఎట్లా లెక్క వస్తుంది? అది అన్ఫేరే కదా. తనుజకు అన్యాయం జరిగిందా లేదా అక్కడ? అదొక పక్క అయితే, భరణి గారు ఏం సేఫ్ ఆడుతున్నాడు, ఇంకా బయటికి వెళ్ళి చూసినా కానీ జనం ఏదో దయదో చోట్లేసి ఆడ పెడితే తనుజ ఓటింగ్ తోటే భరణి గారు లోపల ఉన్నాడు. దివ్యకి అంత ఓటింగ్ ఏమి లేదు, తనుజ ఓటింగ్ తోటే భరణి గారు లోపల ఉన్నది, పక్కా నిజం. దానికి సంబంధించి అసలు భరణి గారు ఎంత సేఫ్ ఆడాడు, అక్కడే ఉన్నాడు. కడుగు పెడితే తనుజ వైపు వెళ్ళిపోతాడు. అక్కడే ఉండి అసలు తనుజ పూర్తిగా వెన్నుపోటు పొడిచాడు భరణి. దివ్య అసలు లైవ్లో ఏం జరిగిందో పూర్తి వీడియో పెడతాను నేను. ఇక్కడ భరణి గారు వెన్నుపోటు పొడిచాడు తనుజాకి, నిఖిల్ వెన్నుపోటు పొడిచాడు తనుజాకి, సాయి శ్రీనివాస్ వెన్నుపోటు పొడిచాడు తనుజాకి.
తర్వాత ఈ రాము కూడా తన ఓన్ డెసిషన్ ప్రకారం సంజన పాట ఆగినాక ఎక్కింది. అది ఎట్లా కన్సిడర్ చేస్తారు మీరు చెప్పండి? అంత విన్నారు కదా, మళ్ళీ 2-3 సార్లు విని తనుజకు అన్యాయం జరిగిందా లేదా అనేది చిన్న కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.